స్కాంద పురాణాంతర్గత సంపూర్ణ కార్తీక పురాణం రెండవ రోజు. శ్రీ వశిష్ఠ మహర్షుల వారు రాజర్షి అయిన జనకునకు ఇంకనూ చెప్పుచున్నారు. జనకరాజా, ఈ కార్తీక మాసంలో స్నాన, దాన, జప, తపాలలో దేనినైనను ఏకో ఏకొంచెమై ఆచరించిన విశేష ఫలం దక్కుతుంది. బద్దకించి సుఖాల సుఖాలులోనై ఎవరైతే ఈ కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించరో అట్టివారు జన్మ జన్మలకు కుక్కగా జన్మిస్తూనే ఉంటారు. పాపాత్ములై కోటి పర్యాయాలు చండాల యోనియందు జన్మించి చివరకు బ్రహ్మ రాక్షసులుగా మారిపోతారు. దీనికి నిదర్శనంగా ఒక కథను వినిపిస్తాను, శ్రద్ధగా వినుము. తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుని వృత్తాంతం. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఆంధ్రదేశంలో తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడుండేవాడు. అతడు సకల శాస్త్ర పారంగతుడు, సదాచార నిష్ఠాగరిష్ఠుడు, అసత్య మా మాడనివాడుగా, సర్వభూత దయాపరుడుగా, సత్ప్రవర్తనతో ఉండేవాడు. పరమ నిష్ఠాగరిష్ఠుడైన ఆ బ్రాహ్మణుడు ఒకనాడు తీర్థయాత్ర చేస్తూ గోదావరి తీరాన గల ఒక పెద్ద మర్రి చెట్టు వద్దకు చేరాడు. దాని కింద వి విశ్రమిద్దామని అనుకున్న ఆ బ్రాహ్మణునికి ఆ మర్రి చెట్టుపై భయంకరమైన వికృత రూపం గల నల్లని మేనిఛాయతోనూ, కటిక దరిద్రంతో బాధపడుతున్నట్లున్న ఎండి డొక్కలతోనూ, భీతి గొలుపు ఎర్రని నేత్రములు గలి గుబురు గెడ్డంతోనూ, పైకి నిక్కబొడుచుకుని తెల్ల వెంట్రుకలతోనూ, కత్తులు, కటారులు, కపాలాలు ధరించి భయంకర వికృత రూపులైన ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూశాడు. నిర్మానుష్యమైన ఆ ప్రదేశంలో వారిని చూడగానే బ్రాహ్మణుడు భయంకర భయంకర పితుడయ్యాడు. గజగజ వణుకుతూ కళ్ళు మూసుకుని భయంతోనే శ్రీహరిని స్మరించుకున్నాడు. ఓ నారాయణ, కేశవ, అచ్యుత, పరంధామ, సమస్త లోకాలకు ప్రభువైన వాడా, కాపాడు, రక్షింపుము, భయాలను పారద్రోలే భగవంతుడా, కాపాడుము. నిన్నే శరణు కోరుతున్నాను, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నన్ను రక్షింపు పరమాత్మ అంటూ బిక్కరగా స్మరించుచూ అక్కడి నుండి పారిపోసాగాడు. బ్రహ్మరాక్షసులు ముగ్గురు పారిపోతున్న బ్రాహ్మణుని వెంబడించారు. బ్రాహ్మణుడు స్మరిస్తున్న హరినామం వలన, అతడు నిత్యము చేస్తున్న గాయత్రి మంత్ర మంత్రబలం వలన ఆ బ్రహ్మరాక్షసులు ఆ బ్రాహ్మణుని చేరువ అవుతున్న కొద్దీ వారికి జ్ఞానోదయం అవసాగింది. బ్రాహ్మణ శరీరం నుండి సాత్విక తేజస్సు ఒకటి వెలువడసాగింది. అది వారి కంటబడింది. అంతట బ్రహ్మరాక్షసులు, ఓహో, ఇతడెవరో దివ్య పురుషుడు కాబోలు, సత్వస్వరూపుడై ఉన్నాడు, ఇతని ద్వారా మనకేమీ అపాయం కలగదని నిర్ణయించుకున్నవారై ఆ బ్రాహ్మణునికి ఎదురేగి, ఓ విప్రుడా, మా వలన నీకేమీయూ కీడు జరగదు, నీ దర్శన భాగ్యంతో మా పాపాలన్నీ పటాపంచలైపోతున్నాయి, ఆగుము అన్నారు. వారి మాటలు విన్న విప్రుడు ఒకింత కుదుటపడి భయ భయహరితుడై అతి వినయంగా, నారాయణులారా, మీరెవరు? ఆ వికృత రూపాలేమిటి? మీరు చేసిన పాపమేమిటి? మీ ముగ్గురు మీ వృత్తాంతములను వినిపించినచో తగిన పరిహార మార్గం చెప్పగలవాడను అన్నాడు. వారొక్కొక్కరు వారి వారి వృత్తాంతములనిట్లు చెప్పసాగిరి. ద్రావిడుని చరిత్ర. బ్రాహ్మణుని పలుకులు విన్న బ్రహ్మరాక్షసులోనొకడు ఇట్లు చెప్పసాగాడు. బ్రాహ్మణోత్తమ, నేనొక ద్రావిడ బ్రాహ్మణను.
ద్రవిడ దేశమందలి మందర అనే గ్రామానికి అధికారిని. అయితే ఏం? కుటిల బుద్ధితో అన్యాయమైన తీర్పులు చెప్తూ అమాయకుల విత్తమును అపహరించి తిని. స్వార్థముతో కుటుంబ శ్రేయస్సే పరమావధిగా భావించి వంచనతో జనులందరినీ వధించేవాడిని. దాన ధర్మాలను ఎప్పుడూ చేయలేదు. ఎవరికీ పెట్టెడన్నం పెట్టని పుణ్య పుణ్యానికి పోలేదు. నేను చేసిన అన్యాయాలు అకృత్యాల వల్ల నాతో సహా నా ఏడు తరాల వాళ్ళు అధోగతి పాలయ్యారు. భరింపరాని నరకయాతనను అనుభవించారు. చివరికిలా బ్రహ్మరాక్షసిగా మారిపోయాను. నా యందు దయ ఉంచి నేను ముక్తి పొందే మార్గం చెప్పమని ప్రార్థిస్తున్నానన్నాడు. ఆంధ్రుని గాథ. రెండవ రాక్షసుడిట్లు చెప్పసాగాడు. ఓ విప్రోత్తమ, నేను సద్బ్రాహ్మణ వంశీయుడైన ఆంధ్రుడను. ధనగర్వంతో కనుమిన్నుగానక కన్న తల్లిదండ్రులను పీడించాను. వారితో కలహించాను. నా భార్యా పిల్లలే నాకు ముఖ్యము అనుకొని మృష్టాన్నాన్ని ఆరగిస్తూ మిగిలిన దానిని తల్లిదండ్రులకు వదిలేవాడిని. దానధర్మాలంటే ఏమిటో కూడా తెలియక దష్టుడైన ప్రవర్త దుష్టుడనై ప్రవర్తించాను. అన్యాయార్జనతో కండకావరముతో మె మెలిగేవాడిని. మరణించిన తర్వాత నా పాపాలకు శిక్షగా ఘోరాతి ఘోరమైన నరక బాధను అనుభవించాను. చివరికి బ్రహ్మరాక్షసుడనైనాను. నాకు కూడా ముక్తి నొసగే మార్గం తెలుపమని వేడుకుంటున్నాను అన్నాడు. ఆలయ పూజారి కథ. పిమ్మట మూడవ రాక్షసుడిలా చెప్పసాగాడు. ఓ స్వాత్వి సాత్వికుడా, నేను ఒక విష్ణు ఆలయంలో పూజారిని. రాతి విగ్రహం ఏమీ చేయగలదే చేయగలదులే అనుకొని విష్ణు సేవలను విస్మరించి భక్తులు స్వామివారికి సమర్పించిన కట్న కానుకలన్నిటినీ వేశ్యల పాలు చేసి మిక్కిలి కాముకుడనై గర్వంతో ప్రవర్తించాను. చివరకు ఆలయ దీపాలకిచ్చే నూనెను కూడా అమ్ముకొని వేశ్యతో కులికేవాడిని. పాపపుణ్య విచక్షణారహితుడైన ప్రవర్ అయి ప్రవర్తించాను. నేను చేసిన ఈ ఘోర పాపములకు నరకంలో భరింపరాని శిక్షలన్నింటినో అనుభవించాను. నానావిధ నీచ యోనులను జన్మి యోనులలో జన్మించాను. నీచాతి నీచమైన అనేక జన్మలనెత్తాను. చివరికి బ్రహ్మరాక్షసి జన్మమునెత్తాను. నా ఈ పాపము తొలగి ముక్తిని పొందే మార్గం లేదా సెలవీయండి స్వామి అని బ్రతిమాలాడు. బ్రహ్మరాక్షసుల ఉత్తమ గతులను బయ బడయుట. బ్రహ్మరాక్షసులు పడుతున్న పశ్చాత్తాప హృదయాలకు ఆ బ్రాహ్మణుడు అభయమిచ్చి, పాపులారా, మిమ్ము పుణ్యాత్ములుగా చేసే భారం నాది. రండి, నాతో వచ్చి కార్తీక స్నానం చేయండి. మీ సమస్త పాపాలు నశించిపోతాయి అని చెప్పి ఆ ముగ్గురు రాక్షసులను కావేరీ నదీ తీరానికి తీసుకొని పోయాడు. కావేరీ నదీ తీరంలో సదాచార సంపన్నుడైన ఆ బ్రాహ్మణుడు బ్రహ్మరాక్షసులు నిమిత్తం సంకల్పం చేసి తానే ముందుగా స్నానం చేసి తర్వాత బ్రహ్మరాక్షసులు ముగ్గురికి ముగ్గురిని ఆ కావేరీ నదిలో స్నానం చేయించాడు.
అముకాదం బ్రహ్మ రాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతఃస్నానం మహం మహం కరిష్యే అని సంకల్పం చేసి విధి విధాన స్నానం ఆచరించి తత్ఫలాన్ని బ్రహ్మరాక్షసులకు దారపోశాడు. స్నానఫలాన్ని స్వీకరించిన బ్రహ్మరాక్షసులు ముగ్గురు వెంటనే దివ్య పురుషులుగా మారిపోతారు. వారి దోషాలు పాపాలు అన్నీ తొలగిపోతాయి. వెంటనే వైకుంఠ ప్రాప్తి నొందారు. వింటివా విదేహరాజ, కార్తీక మాస సూర్యోదయ వేళ కావేరీ నదిలో స్నానం ఆచరించి విష్ణువును పూజించేవారు పదివేల యజ్ఞాల ఫలాన్ని పొందగలడు. కావున ఏదో ఒక ఉపాయంతో కార్తీక మాసంలో కావేరీ స్నానం చేయాలి. కావేరీ నది కాకపోతే ఏ నదిలోనైనా తప్పక కావేరీ స్నానం ఆచర చేయాలి. అట్లు చేయని వారు కార్తీక దామోదరుని కృపకు దూరమై పది జన్మల వరకు నీచయోనులయో జన్మించి చివరకు ఊరపందులుగా పుడతారు. కావున ఎలాగైనా వీలు చూసుకొని కార్తీక మాసంలో నదీ స్నానం చేసి తీరాలి. అట్టి కార్తీక మాస ప్రాతస్నానాచరణతో జీవుడు ముక్తి నొందుతాడు అని చెప్పాడు. రెండవ రోజు రెండవ అధ్యాయం సమాప్తం. ఓం కార్తీక దామోదరాయ నమః.